నమస్కారం, భక్తిప్రదం కార్యక్రమానికి స్వాగతం. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీపతియే సత్యనారాయణాయ నమః. కలో శ్రీ వెంకట శైలేశ శ్రీ సత్యరూపాయ నమః అంటూ ఆ సత్యదేవుణ్ణి కొలిస్తే సకల పాపాలు హరిస్తాయి. సత్య అంటే సత్యమని, నారాయణుడు అంటే భూమిపై విష్ణువు అవతారమని అర్థం. అయితే అందరూ అన్నవరానికి వెళ్తూ ఉంటారు వీర వెంకట సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడానికి. మరి అన్నవరం వెళ్తే కానీ మనం వెంకటేశ్వర స్వామిని, వీర వెంకట స్వామిని దర్శనం చేసుకోలేము అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే మెదక్ జిల్లా వెంకటాపురం గ్రామంలో కూడా శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం కూడా ఒకటి ఉంది అనే విషయం చాలా మందికి తెలీదు. ఇవాళ ఆ ఆలయాన్ని చూపించే ప్రయత్నం చేస్తోంది ప్రైమ్ నైన్. ప్రస్తుతం నేను వెంకటాపురం గ్రామంలోని వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం దగ్గర ఉన్నాను. ఇది దాదాపు నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగింది. మీరు విజువల్స్లో కూడా తర్వాత చూడొచ్చు ఏ విధంగా స్వామి ఇక్కడ వెలిశారు, దాన్ని ఏ విధంగా డెవలప్ చేశారు అనేది. సో ఇక్కడ వెలిసినప్పుడు చిన్నజీయర్ స్వామిని తీసుకొచ్చి చూపిస్తే ఇది వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు, అందుకని ఈయనకు గుడి కట్టించి సకల మర్యాదలు చేయాలని చెప్పిన నేపథ్యంలో ఇక్కడ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ చేశారు. మరి అసలు ఏంటి ఈ ఆలయ విశిష్టత, ఏంటి అసలు పెద్దలు ఇక్కడ ఏం చెప్తారు, అలాగే సనాతన ధర్మం గురించి వీళ్ళ అభిప్రాయం ఏంటి మనం తెలుసుకుందాం రండి.
ఆదియుగం, కృతయుగం, అనంతరం త్రేత, ద్వాపర, కలియుగాలు. పవిత్ర వేదాలు నాలుగు, యుగాలు నాలుగు. చతుర్యుగాల్లో ప్రథమ యుగాన్ని సత్యయుగమని సైతం అంటారు. ధర్మం నాలుగు పాదాలా నడిచిన కృతయుగాన్ని సత్యయుగమని సైతం అంటారు. సత్యయుగం ధర్మయుగంగానూ కీర్తింపబడింది. ఆ సత్యనామ ధ్యేయంతో త్రిమూర్తైక స్వరూపంలో కలియుగంలో వెలసిన మహత్తర దైవం శ్రీ సత్యనారాయణస్వామి. ప్రతి యుగంలో లోకకంటకులు సాధుజన పుంగవులను బాధిస్తూ ఉంటారు. అయితే కృత, త్రేత, ద్వాపర యుగాల్లో కొన్ని అసురగణాలు మహర్షులు, మునిజనాలను బాధించడంతో ఆ రాక్షసగణాలను దేవదేవుడు అవతారాలెత్తి రాక్షస నిర్మూలన చేశాడు. అయితే ధర్మం ఒంటిపాదం మీద భారంగా నడుస్తున్న సమయంలో కలుషాలమయంగా ఇంటికో కంటకుడు పుట్టినప్పుడు దుష్ట శిక్షణ కంటే శిష్టరక్షణ ఆవశ్యకం అధికం. అందుకే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఏకస్వరూపంగా మారి సత్యదేవుడిగా అవతరించారు. నిత్య సత్యదేవుడిగా అన్నవరంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారు వేంచేసియుండగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో సత్యదేవ ఆలయాలు నిత్యపూజలు, ధూపదీప నైవేద్యాలతో అలరారుతున్నాయి. అయితే భాగ్యనగరానికి ఎంత చరిత్రుందో అంతకంటే ఎక్కువ చరిత్రున్న సత్యదేవ ఆలయం తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెంకటాపూర్ గ్రామంలో నెలకొని ఉన్న సంగతి చాలామందికి తెలియకపోవచ్చు.
తొలుత శ్రీ వెంకటేశ్వరస్వామి ఆలయంగా భావించిన ఈ పవిత్ర దేవాలయం అనంతర కాలంలో సత్యదేవ ఆలయంగా గుర్తించారు. నాలుగు శతాబ్దాలకు పైబడి సుదీర్ఘ చరిత్ర, ఎంతో పురాణ విశిష్టత గల వెంకటాపూర్ శ్రీ వీరవెంకట సత్యనారాయణస్వామి ఆలయ వైభవాన్ని ఇప్పుడు తిలకిద్దాం. అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణస్వామి ఆలయం సత్యనారాయణ వ్రతం ఇవి జగద్విదితం. వ్రతాల్లో అగ్రగణ్య వ్రతంగా పేరొందిన సత్యనారాయణ వ్రతం ప్రతి శుభకార్యంలో తప్పక చేస్తారు. ఎప్పుడూ ఎక్కడైనా చేసుకునే ఈ వ్రతం కొన్ని పవిత్ర దినాల్లో చేసుకుంటే మరిన్ని ఉత్తమ పుణ్య ఫలాలు సిద్ధిస్తాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో సత్యదేవ ఆలయాలున్నాయి. అయితే నాలుగు శతాబ్దాల చరిత్ర కలిగిన సత్యదేవ ఆలయం తెలంగాణ మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెంకటాపూర్ గ్రామంలో నెలకొని ఉంది. ఇంత అతి ప్రాచీన దేవాలయాన్ని తొలి రోజుల్లో శ్రీ వెంకటేశ్వరస్వామి ఆలయంగా భావించి పూజలు చేయగా, అనంతరకాలం ఆ ఆలయాన్ని శ్రీరామ సహిత వీరవెంకట సత్యనారాయణస్వామి ఆలయంగా గుర్తించారు. ఈ ఆలయ విశిష్టత అందరికీ తెలిస్తే ఇది తెలంగాణ అన్నవరంగా మారవచ్చని పలువురు భక్తులు వ్యాఖ్యానిస్తున్నారు. సత్యదేవ వ్రతము శుభము, శ్రీ సత్యనారాయణి సేవకు రారండి. ఈ పాటలు తరచూ వింటూ ఉంటాం. వ్రతాలకు సంబంధించిన పాటలు, పద్యాలు, మాటలు ఏం వచ్చినా ప్రప్రథమంగా గుర్తుకొచ్చేది శ్రీ సత్యనారాయణ వ్రతమే. అన్నవరం సత్యదేవ ఆలయ చరిత్ర, విశిష్టత, వ్రతవైభవం అందరికీ తెలిసిందే. అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో సత్యదేవ ఆలయాల్లో సత్యదేవ వ్రతాలు, పూజలు, ఆరాధనలు శాస్త్ర సమ్మతంగా జరుగుతున్నాయి. ఇందులో నాలుగు వందల ఏళ్లకు పైబడిన అతి ప్రాచీన పవిత్ర శ్రీరామ సహిత వీరవెంకట సత్యనారాయణస్వామి ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని వెంకటాపూర్ గ్రామంలో నెలకొని ఉంది. దీన్ని తొలినాళ్లలో శ్రీ వెంకటేశ్వరస్వామి ఆలయంగా గుర్తించగా అనంతరకాలం సత్యదేవ ఆలయంగా గుర్తించారు. మట్టిలో మాణిక్యాల్లా అడుగంటిన ప్రాచీన దేవాలయాల వైభవాన్ని విశ్వం నలుమూలలకు చేర్చాలనే సదుద్దేశంతో Prime nine news channel చేపట్టిన మహత్తర కార్యక్రమానికి వెంకటాపూర్ గ్రామస్తులు సంపూర్ణ సహకారం అందించి ఇది తమ పురాకృత అదృష్టమని వ్యాఖ్యానించారు. ఇది తమ పూర్వాకృత అదృష్టమని వ్యాఖ్యానించారు. దేశానికి గ్రామం వెన్నెముక.
గ్రామ సౌభాగ్యమే దేశ సౌభాగ్యం. అంతటి పచ్చటి పల్లెసీమల్లో దేవాలయాలు ఆధ్యాత్మిక సొబగులకు అద్దం పడతాయి. ఇక ఐకమత్యంతో మెలిగి ఏకమాటపై నిలిచి, ఏకబాటలో నడిచి అందరికోసం ఒక్కరు, ఒక్కరికోసం అందరూ అనే రీతిలో వెళుతూ తమ గ్రామ ఆధ్యాత్మిక పరిమళాలు సర్వవ్యాప్తం చేయాలనే సత్సంకల్పంతో వెంకటాపూర్ గ్రామస్తులు ముందుకు వెళుతున్నారు. కులమతాలు, రాజకీయాలకు అతీతంగా గ్రామస్తులు అందరూ కలిసి అడుగులు వేస్తున్నారు. నాలుగు వందల ఏళ్లనాటి అతి పురాతన రామసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం యావద్భక్తుల పాలిట వరప్రసాదమని, అతి మహిమాన్విత ఆలయంగా ఈ ఆలయానికి పేరుందని గ్రామస్తులు తెలిపారు. తమ పూర్వీకులు తెలియజేసిన గాథల ప్రకారం స్వామివారి లీలలు అన్నీ ఇన్నీ కావని, ఇక్కడి సత్యదేవుడు భక్తజన వరదుడని, భయంకర కష్టనష్టాల్లో కొట్టుమిట్టాడుతున్నవారు స్వామివారిని దర్శించుకుని వ్రతాలు చేసుకుంటే వారి కష్టాలన్నీ కడతేరిపోతాయని తెలిపారు. ఐక్యతారాగంతో ముందుకెళుతున్న వెంకటాపూర్ గ్రామస్తులకు దైవాశీస్సుల వల్ల అంతా ఫలవంతంగానే సాగుతోంది. ప్రాచీన సత్యదేవ ఆలయ అభివృద్ధిలో గ్రామస్తులందరూ భాగస్వామ్యమవుతున్నారు. రాజకీయాలకు, కులమతాలకు అతీతంగా దేవాలయ అభివృద్ధికి పాల్పడుతున్నారు. వితరణశీలురు తమ దానగుణాన్ని ప్రదర్శిస్తున్నారు. కాలానుగుణంగా శిథిల స్థితికి చేరిన దేవాలయాన్ని పునర్నిర్మాణం చెయ్యాలని రెండువేల నాలుగవ సంవత్సరంలో గ్రామస్తులు భావించారు. ఈ గుడి పునర్నిర్మాణానికి స్థానిక దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం తీసుకొని ఇరవై లక్షల రూపాయలతో పనులు చేపట్టాలని అనుకున్నారు. అన్నవరం క్షేత్రంలో సైతం నేరేళ్లమ్మ తల్లి ఆశీర్వాదాలు అందుకుని సత్యదేవుని ఆలయానికి సంబంధించి ఏ కార్యక్రమమైనా చేపట్టడం ఆనవాయితీ కదా. ఇదే రీతిలో ఇక్కడ దుర్గమ్మ దీవెనలతో రెండువేల పద్దెనిమిది నుంచి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ ఆలయ పునర్నిర్మాణానికి చినజీయర్ స్వామిని సంప్రదించి తోగుట పీఠాధిపతి శ్రీ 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 మాధవానంద సరస్వతీ స్వామి వారితో ముహూర్తం నిర్ణయించారు.
ఇదేనండి వెంకటాపురం గ్రామంలోని వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం. అయితే మనం పక్కన విజువల్స్లో చూసుకోవచ్చు ఒకప్పుడు దేవాలయం ఎలా ఉంది, విగ్రహాలు ఎలా ఉన్నాయనేది. బట్ ఇప్పుడు డెవలప్మెంట్ తర్వాత గ్రామస్తులందరూ కలిసి దీని ఒక ఆలయంగా అభివృద్ధి చెందాలి అని చెప్పేసి అందరూ ఒక నిర్ణయం తీసుకొని ఈ విధంగా స్వామివారిని తయారు చేశారు. స్వామివారి విగ్రహాలు అలాగే ఉన్నాయి. స్వామివారికి వెండి తొడుగును అక్కడ తీసుకున్నారు. దాంతో ఆ విగ్రహాల్ని అలాగే ఉంచి ఒక ఆలయంలాగా కట్టి పూజాధికాలు చేస్తూ ఉన్నారు. అయితే మనతో పాటు మనోజ్ శర్మ గారు, పంతులు గారు ఉన్నారు. ఆయన రెండు వేల ఇరవై రెండు అంటే టెంపుల్ కట్టినప్పటి నుంచి కూడా ఆయన ఇక్కడే ఉన్నారు. అసలు ఆలయ విశిష్టత ఏంటి అనేది శర్మ గారిని అడిగి తెలుసుకుందాము. శర్మ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగింది అని అంటున్నారు.
అవునండి.
అసలు ఎప్పుడు ఈ విగ్రహాలు బయటపడ్డాయి? ఎప్పుడు మీరంతా గుర్తించారు? చిన్నజీయర్ స్వామి గారు చెప్పారని మాట్లాడుతున్నారు. ఆయన ఎందుకు ఇక్కడికి సందర్శించడం జరిగింది? ఆయన ఎప్పుడు చూశారు ఈ ఆలయాన్ని? చూసి దీన్ని ఆలయంగా అభివృద్ధి చేయించాలని ఎప్పుడు చెప్పారు? ఎప్పుడు ఇదంతా స్టార్ట్ అయింది?
అయితే ఈ దేవాలయాన్ని అందోల్ రాజులు, మెదక్ జిల్లాను పాలించిన రెడ్డి రాజులు వాళ్ళ కాలంలో నిర్మించారండి. అది పదిహేడు వందల సంవత్సరంలో నిర్మించారు, నాలుగు వందల సంవత్సరాల క్రితం. ఆ దేవాలయం కాలక్రమేణా శిథిలావస్థకు చేరిపోయింది. ఆ శిథిలావస్థలో చేరిన దేవాలయాన్ని రెండు వేల పదిహేనులో గ్రామస్తులంతా కూడా వెలికితీసి ఈ స్వామివారిని మొదలు వెంకటేశ్వర స్వామి అని అనుకున్నారు. అయితే కాలక్రమేణా ఈ బా గ్రామస్తులంతా కూడా జీయర్ స్వామి దగ్గరికి వెళ్ళి ఇట్లా దేవాలయం మేము బయటకు తీసాం స్వామి, ఒకసారి సందర్శించండి అంటే ఆ స్వామివారు వచ్చి చూసి ఇది వెంకటేశ్వర స్వామి కాదు, వీర వెంకట సత్యనారాయణ స్వామి అని చెప్పి గ్రామస్తులకు ఒక క్లారిటీ అనేది ఇవ్వడం జరిగినది. అప్పటి నుండి గ్రామస్తులంతా కూడా దేవుడు ఇట్లా బయట ఉంటే మంచిగా ఉండదు, దేవాలయం నిర్మిద్దామనే కోరికతోటి అందరూ కూడా ఐకమత్యంతో మంచి దేవాలయాన్ని నిర్మించారండి. రెండు వేల పద్దెనిమిదిలో దేవాలయం అనేది నిర్మించడం స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై ఒకటిలో దేవాలయం నిర్మాణం పూర్తయింది. రెండు వేల రెండు వేల రెండులో పునఃప్రతిష్టాపన చేసి రెండు వేల ఇరవై రెండులో పునఃప్రతిష్టాపన చేసి అప్పటి నుండి నిత్య పూజాధికాలు ప్రారంభమయ్యాయండి.
అయితే అన్నవరంలో ఇప్పుడు సత్యనారాయణ స్వామి అంటే అందరూ అన్నవరం అని అనుకుంటారు కదా. ఎప్పుడైతే గ్రామస్తులందరికీ కానీ ఊళ్ళో వాళ్ళందరికీ కానీ ఇది తెలిసిన తర్వాత ఇక్కడికి భక్తులు ఎంతమంది రావడం జరుగుతుంది?
చాలామంది వస్తుంటారండి భక్తులు.
తెలిసిన తర్వాత
తెలిసిన తర్వాత చాలామంది వస్తుంటారు. ప్రతి పౌర్ణమి కూడా సత్యనారాయణ వ్రతం అనేది జరుగుతుంటుంది. ఆ వ్రతం జరిగే రోజు చాలామంది ఉంటారు. అది కాకుండా ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో అంటే హోలీ పండుగ తర్వాత దేవాలయం లోపల వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి రెండు రోజులు. ఆ బ్రహ్మోత్సవాల టైంలో విపరీతమైన జనం ఉంటారు, చాలా జనం.
అయితే ఇక్కడ అనంతలక్ష్మి దేవికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎలా అయితే అన్నవరంలో స్వామి భార్య అనంతలక్ష్మీదేవికి ఎలాంటి ప్రాధాన్యత ఉంటుంది, ఇక్కడ కూడా అలాగే ఉంటుందని అంటున్నారు. దాని విశిష్టత ఏంటి?
అయితే స్వామివారు ఎక్కడ ఉంటారో అమ్మవారు కూడా అక్కడే ఉంటుంది. అమ్మవారు లేనిది ఏ స్వామి ఉండడు. ఆయనకి ఎట్లా అయితే మనం పూజాధికాలు చేస్తామో అమ్మవారు కూడా చేయాలి. చేస్తేనే లక్ష్మి. ఆమె లక్ష్మి లేనిది దేవుడున్నా లాభం లేదు కదండి. అట్లా ఆమెతోటే స్వామివారికి ప్రభ, స్వామివారికి విశిష్టత అనేది అమ్మవారితోటే ఉంటుంది. స్వామివారికి ఏ విధంగా అయితే పూజలు జరుగుతాయో అదేవిధంగా అమ్మవారికి శ్రీ సూక్త విధానైన ప్రతిరోజు కూడా నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి.
అదే మాదిరి
అదే మాదిరిగా జరుగుతూ ఉంటాయి.
అంటే స్వామివారికి ఎలాంటి ప్రాధాన్యత ఉంటుందో అమ్మవారికి కూడా అదే ప్రాధాన్యత ఉంటుంది.
అమ్మవారికి కూడా అదే ప్రాధాన్యత ఉంటుంది.
ఓకే, బ్రహ్మోత్సవాలు అవి ఇవి కూడా చేస్తూ ఉంటారా?
అవునండి, బ్రహ్మోత్సవాలు చేస్తాం.
ఎప్పుడు ఏటాను?
ఫాల్గుణ మాసంలో అంటే ఉగాదికి రెండు రోజుల ముందులో అవుతుంటాయి.
ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం అంటే మార్చి నెలలో అవుతాయండి బ్రహ్మోత్సవాలు. ఆ బ్రహ్మోత్సవాల్లో ప్రతి సంవత్సరం రెండు రోజులు బ్రహ్మోత్సవాలు అవుతాయి.
ప్రతి సంవత్సరం
మూడో రోజు సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరుగుతాయండి. దాదాపు ఒక వంద నుండి నూట యాభై జంటలు ఒకటే దగ్గర కూర్చొని సత్యనారాయణ వ్రతం చేయడం జరుగుతుంది.
ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ జరుగుతుంది. అది బ్రహ్మోత్సవాల విశిష్టత.
సో అది అంటే అన్నవరంలో ఏ విధంగా అయితే పౌర్ణమి రోజున జంటల్ని కూర్చోబెట్టి ఏ విధంగా వ్రతాలు ఆచరిస్తారో, ఇక్కడ కూడా అన్నవరంలో ఏ విధంగా అయితే ఫాలో అవుతున్నారో ఇక్కడ కూడా అదే విధంగా పాటిస్తూ వస్తున్నారు. పూజాధికాలు కూడా అదే విధంగా చేస్తూ వస్తున్నారు. మనం ఇంకొక పర్సన్తో మాట్లాడదాం. మీ పేరండి?
నా పేరు చంద్రశేఖర్ మేడం. ఇక్కడ మాజీ సర్పంచ్ నేను ఇక్కడ.
ఓకే, సర్పంచ్.
అయితే రెండు వేల పదిహేనులో అయితే ఇంతకుముందు ప్రతిసారి రెండు వేల నాలుగులో ఇక్కడ మన ఊరు ఎంట్రీ దగ్గర దుర్గామాత వార్షికోత్సవాలు జరుగుతాం దసరా నవరాత్రులలో.
దసరా నవరాత్రి.
అయితే అమ్మవారిది వేలంపాట అవి ఇవి జరుపుతుంటే ఆ ఊరందరి సహకారంతో ఒక పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు పోగైనాయి అమ్మవారి పోగైతే దాంతో మనం ఈ ఊరు ఈ వెంకటేశ్వర సత్యనారాయణ స్వామి గుడి డెవలప్మెంట్ చేద్దామనే ఉద్దేశంతో తొగుట పీఠాధిపతి మాధవానంద సరస్వతి గారి దగ్గరికి వెళ్ళాం. వాళ్ళు చిన్నజీయర్ గారి స్వామి సలహా తీసుకొని ఇది తీద్దామంటే, అయితే మేము ముందుగా అనుకుంది ఏంటంటే వెంకటేశ్వర స్వామి అనే ఇది వెంకటాపురం, అది
అయితే ఒక సందేహం, ఎప్పుడు ఈ విగ్రహాల్ని మీరు ఎప్పుడు గుర్తించారు? ఎక్కడ అంటే ఈ ప్లేస్లో ఎక్కడ గుర్తించారు? లేదు ఇప్పుడు ప్రతిష్టాపన జరిగిన ప్లేస్లోనే గుర్తించారా?
ఇక్కడనే ఇక్కడనే జరిగిన జాగాలు. ఇది పురాతనమైన టెంపుల్ ఆలయం, శిథిలావస్థలు మొత్తం పాత నాలుగు వందల చరిత్ర కలిగిన కట్టడాలు అట్లనే ఉన్నాయి ఇక్కడ. ఆ కూలిపో శిథిలావస్థకు వచ్చింది కాబట్టి పుట్టతోటి ఉండే, పుట్ట ఉంటే వాటర్ ఇప్పుడు బోర్ తోటి నీళ్ళు బట్టి ఫ్రెష్ అప్ చేసినాం గుడిని మొత్తం. అప్పుడు ఆ వార్షికోత్సవం దుర్గామాత వార్షికోత్సవం రోజు గుర్తించాం రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో గుర్తించాం. గుర్తించినప్పటి నుంచి అప్పుడు ఊరందరం కూడా రాజకీయాలకు అతీతంగా అందరం కూడా ఐకమత్యమై అందరం కూడా ఈ ఆ దేవాలయాన్ని మనం డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో చేసి తర్వాత చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో మన తొగుట పీఠాధిపతి మాధవానంద సరస్వతి గారు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇది రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు డిటో అన్నవరంలో ఎక్కడైతుందో అదే విధంగా ఉన్నారు.
అని చెప్పారు.
స్వామివారిది మహాత్యం కూడా బాగుంటుంది, మీరు కంపల్సరీ దీన్ని చేయాలనే ప్రోద్బలంతో ఆయన కూడా మాకు పుషప్ చేయడం జరిగింది. మరి ఊరందరం కూడా ఆ అమ్మవారి దుర్గామాత అమ్మవారి పైసలతోటి మళ్ళీ ఊరందరం కూడా కులాలకు అతీతంగా అందరం కూడా ఇంటి చొప్పున ఇన్ని అని చెప్పి వేసుకొని పురగ్రామ ప్రజల సహకారంతో రాజకీయ నాయకుల ప్రోద్బలంతో కూడా అందరు తన చందాల రూపేణ తీసుకొని వచ్చి ఒక నలభై నలభై ఐదు లక్షలతోటి గుడిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. పదిహేనులో స్టార్ట్ చేస్తే పద్దెనిమిదిలో కన్స్ట్రక్షన్ మొదలుపెట్టినాం, ఇరవై ఒకటిలో కంప్లీట్ అయిపోయింది, ఇరవై రెండులో ప్రతిష్టాపన జరిగింది.
ఎందుకు అన్ని సంవత్సరాలు పట్టింది? రెండు వేల నాలుగులో మీరు గుర్తించారు కదా.
గుర్తించాం కదా మేడం. ఇక అది ఒకరొకరు వచ్చిన కొద్దీ అఖండ భారత్ సేన వాళ్ళు అనేది ఒక విశ్వ హిందూ పరిషత్ నుంచి అఖండ భారత్ సేన విశ్వ హిందూ పరిషత్తులు వాళ్ళు రావడం జరిగింది ఇక్కడికి ఒకసారి.
ఎవరెవరు సహకారం తీసుకున్నారు ఇంకా?
తొలి అడుగు వాళ్ళే వాళ్ళే వచ్చి అది మన కిరణ్మయి మేడం అని కూడా వాళ్ళు వచ్చి బుక్కులు కొట్టించి చందాల రూపేణ స్టార్టింగ్ వాళ్ళే ఒక వెయ్యి రూపాయలతోటి స్టార్ట్ చేయడం జరిగింది వాళ్ళు అఖండ భారత్.
గ్రామస్తులందరూ ఇచ్చారా?
గ్రామస్తులందరూ కూడా ప్రతి ఇంటికి ఎవరికి తోచిన విధంగా ఐదు వేలు, యాభై వేలు, లక్ష ఇట్లా ఎవరికి తోచిన ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళు ఇవ్వడం జరిగింది.
దానితోటి గుర్తించి ఈ దీనికి విశిష్టత అనేది ఒక ప్రాముఖ్యత అనేది ఉన్నది అని చెప్పి ఆ స్వామీజీ వారు చెప్పడం జరిగింది. తొగుట పీఠాధిపతి మాధవానంద సరస్వతి. అప్పటి నుంచి మన ఈ స్థానిక పురోహితులు వీళ్ళు యామవరం బాపు శర్మ అని వీళ్ళ తాతగారు, వారు ముందుకై వారి కొడుకు రామకృష్ణ పంతులు గారు, వీళ్ళ నటరాజు వీళ్ళందరూ కలిసి మమ్మలను ముంగటికి ముంగటికి తోలి తీసుకొచ్చి దీన్ని ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో అందరం కూడా రాత్రి బాలు ఆరు నిమిషాలు కష్టపడి గ్రామస్తులం అందరం చిన్న పెద్ద తేడా ఏం లేకుండా అందరం కష్టపడి రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఫస్ట్ వార్షికోత్సవ జాతర బ్రహ్మాండంగా చేసినాం మేడం. తొలుత ప్రతిష్టాపన చేసిన సంవత్సరంలో రెండు వందల యాభై ఒక్క జంట సామూహిక సత్యనారాయణ మీద కూర్చోవడం జరిగింది స్టార్ట్ చేసినప్పుడు ప్రారంభం రోజు.
స్టార్ట్ చేసినప్పుడు ప్రారంభం.
అయితే రెండు వేల ఇరవై మూడులో స్వామివారి కళ్యాణం కూడా చేయడం జరిగింది. ఇక్కడ కళ్యాణానికి కూడా బ్రహ్మ పెద్ద ఎత్తున బ్రహ్మరథం పట్టిన ప్రజలు, షావా కార్యక్రమం ఊర్లో ఊరేగింపు మస్తుగా వచ్చారు మేడం.
ఎంతమంది వచ్చారు?
వే వేలల్లో వచ్చారు, నాలుగు వేల ఐదు వేల జనాల దాకా రావడం జరిగింది.
ఆలయ వైభవాన్ని మాధవానంద సరస్వతి స్వామి వివరించారు. అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామివారి మాదిరి ఈ స్వామి ఉన్నారని, ఈశాన్యంలో చెరువుండటం శుభదాయకమని, ఎన్నో ప్రత్యేకతలున్న ఈ పవిత్ర ప్రదేశంలోనే కార్యక్రమం చేపట్టమని ఆయన ఆదేశించారు. విద్యారణ్యస్వామి విజయనగర సామ్రాజ్యాన్ని ప్రారంభిస్తే అది ఎంత గొప్ప రాజ్యంగా పేరొందిందో మనకు తెలుసు. ఇప్పుడు ఈ స్వామి ఆదేశంతో ఆలయ నిర్మాణాన్ని నలభై లక్షల రూపాయల నిధులతో చేపట్టామని, ఇక వెంకటాపూర్ శ్రీరామ సహిత వీరవెంకట సత్యనారాయణ స్వామివారిక కీర్తి జగద్విదితం కావడం ఖాయమని, మరో అన్నవరం మాదిరి సత్యదేవ భక్తులతో ఆలయం కిటకిటలాడడం తథ్యమని గ్రామస్తులు, సమీప పల్లెవాసులు అంటున్నారు. మరో విచిత్రమేంటంటే మండు వేసవిలోనైనా, రోహిణికార్తెల్లోనైనా సూర్యప్రతాపం ఎంత తీవ్రంగా ఉన్నా ఇక్కడి తటాకం ఇప్పటివరకు ఏనాడూ ఎండిపోలేదని, చుక్కనీరు ఇంకిపోలేదని గ్రామస్తులు తెలిపారు.
ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు ఇక్కడ నుంచి ఒక ఎనిమిది వందల కిలోమీటర్లు ఏపీలో ఉన్నటువంటి అన్నవరం సత్యనారాయణ స్వామి చాలా ప్రసిద్ధిగాంచింది, అందరికీ తెలిసింది. మా కోరిక ఏంటంటే మన తెలంగాణలో మనకు తెలిసిన టెంపుల్ మన తెలంగాణలో ఎక్కడ లేదు కాబట్టి మా ఊర్లో ఉన్నటువంటి రమాసహిత వీర వెంకటేశ్వర సత్యనారాయణ స్వామి వారి టెంపుల్ని మీ ఛానల్ ద్వారా, మీ ఛానల్ తరపు నుంచి కానీ ఎండోన్మెంట్ నుంచి కానీ మేము ఈ ప్రసిద్ధిగాంచినట్టయితే మా ఊర్లో ఉన్న సత్యనారాయణ స్వామి టెంపుల్ దినదినంగా ఇంకా అభివృద్ధి చెంది అందరికీ మంచి కలుగుతుందనే ఉద్దేశంతో మీ ఛానల్ తరపున మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
స్వయంభూ ఆలయంగా వెలిసిన వెంకటాపూర్ రామసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆలయంలో నిత్య పూజలు, విశిష్ట పూజలు, పౌర్ణమి ప్రత్యేక పూజలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తున్నట్టు ఆలయ పెద్దలు తెలిపారు. దీనికి ప్రత్యేక బుకింగ్లు అవసరం లేదన్నారు. ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు, అభిషేకాలు జరుగుతాయని తెలిపారు. గోవులో సమస్త దైవాలుంటారని, గోరూపం అంటే శ్రీ మహావిష్ణువు స్వరూపమే అని అర్చక స్వాములు తెలిపారు. గోవు విశిష్టతను, బ్రహ్మజ్ఞాన గొప్పదనాన్ని, బ్రాహ్మీ ముహూర్త మహిమాన్వితను అర్చక స్వాములు తెలియజేశారు.
మెడిటేషన్ చేసుట్లా ధర్మం గురించి అంది ఏంది అనేది నాకు అవగాహన కలిగింది. ఒకటి ఈ టెంపుల్ గురించి గిట్లా మెడిటేషన్ చేస్తే మా వీర వెంకట సత్యనారాయణ స్వామి గిట్లా నాకు ప్రత్యేకంగా కనిపిస్తాడు. మెడిటేషన్ చేసినప్పుడు నేను బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి ధ్యానం చేస్తాను. ధ్యానం చేసినప్పుడు నాకు ఈ ఉత్సవాలప్పుడు కానీ ఒక నాలుగైదు సార్లు దర్శనం కలిగింది అనేది. సనాతన ధర్మము ఏంది, మనిషికి ఉండకూడదు ఏంది అనేది ఇట్లా కొంచెం అనుభవమైంది. మనిషికి లక్షణాలు అహంకారము, కోపము కొన్ని ఇట్లా ఉండదు అనేది అర్థమైపోయింది నాకు సనాతన ధర్మం కూడా. మనిషి ఇవి నాకు అనుభవం జరిగినాయి.
గ్రామంలోని అతి ప్రాచీన శ్రీరామ సహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆలయ అభివృద్ధికి ఎందరో దాతలు తమ వితరణశీలత ప్రదర్శిస్తున్నారు. అఖండ్ భారత్ సేన సేవ, సహాయ సహకార కార్యక్రమాలను గ్రామ ప్రజల ఆప్యాయత, సహకారం, ప్రేమానురాగాలను నిర్వాహకులు అభినందించారు. నియోజకవర్గ రాజకీయ నాయకుల చేయూత, శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి ఆశీస్సులు, స్థానిక పురోహితులు పూజ్యనీయులు యామవారం బాపుశర్మ, ఆయన కుటుంబ సభ్యులు రామకృష్ణ పంతులు, నటరాజ్ పంతులు, మనోజ్ పంతులు కృషి పట్టుదలతో ప్రాచీన ఆలయానికి పూర్వ వైభవం వస్తోందని నిర్వాహకులు సంతోషం వ్యక్తం చేశారు. వెంకటాపూర్ ప్రాచీన దేవాలయాన్ని వెలుగులోకి తీసుకురావడంలో, శిథిల దేవాలయాల స్థితిగతుల్ని కళ్లకు కట్టినట్లు చూపించడంలో, గ్రామసీమల గొప్పతనాన్ని కథనాలుగా అందించడంలో Prime nine news channel అగ్రభాగాన ఉంటోందని ప్రశంసించారు. తమ గ్రామ ప్రత్యేకతలను, గ్రామంలోని ప్రాచీన దేవాలయాల విశిష్టతను నలుదిశలా ప్రచారం చేసిన Prime nine news channel వారి బృందం తమ గ్రామానికి విచ్చేయడం సంతోషదాయకమని అన్నారు.
దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తి ధర్మ సంస్థాపన చేశాడు. కలియుగ ధర్మం ప్రకారం శిష్టరక్షణకే స్వామి సంకల్పించి త్రిమూర్తైక స్వరూపంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామిగా అన్నవరం మహాపుణ్యక్షేత్రంలో వెలిశాడు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో సత్యదేవ ఆలయాలున్నాయి. వెంకటాపూర్ రామసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆలయం ఎన్నో విశిష్టతల నిలయంగా భాసిల్లుతోంది. అన్నవరంలో మాదిరి ఇక్కడ సత్యదేవ వ్రతాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. సత్యనారాయణ స్వామి వ్రతంలో ఐదు మహిమాన్విత కథలుంటాయి. సమాజంలోని అన్ని వర్గాల వారు సత్యదేవ వ్రతం ఆచరించవచ్చని, వ్రతం ద్వారా లభించే శుభఫలాలు, కామ క్రోధ మదమాత్సర్య గుణాల వల్ల కలిగే అనర్థాలు, స్వామిని ఆరాధించి తీర్థప్రసాదాలు తీసుకోవడం వల్ల కలిగే పుణ్యఫలాలు ఈ కథలు వివరిస్తాయి. ప్రసాదమంటే భగవత్ అనుగ్రహమని, ప్రసాదాన్ని తిరస్కరిస్తే భగవంతుణ్ణి ధిక్కరించినట్టే అనే కథ వైశ్య ప్రముఖుడి కథలో మహాపాండిత్యం పొందిన కోరిక క్రోధాల వల్ల గర్భదారిద్ర్యంలో మిట్టాడే బీద బ్రాహ్మణుని ఉద్ధరించే బీద బ్రాహ్మణుడి కథ, మదమాత్సర్యంతో విర్రవీగి ఇతరుల్ని చులకన చేసి ప్రసాదాన్ని తిరస్కరించి రాజ్యం, భార్యాబిడ్డల్ని పోగొట్టుకుని అనంతరం తప్పు తెలుసుకుని సత్యదేవ వ్రతం తాను ఆచరించడమే కాకుండా తన రాజ్యంలో ఆచరింపజేసి మంచివాడుగా మారిన రాజు కథ. ఇలా ఐదు మహిమాన్విత కథలు సత్యదేవ వ్రతంలో ఉంటాయి. వెంకటాపూర్ గ్రామంలో సత్యదేవ పూజలు, వ్రతాలు, అభిషేకాలు అన్నీ అన్నవరం మాదిరి నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు ఇంతటి సదావకాశాన్ని మా గ్రామానికి అవకాశం కల్పించినటువంటి Prime News వారికి, వారి టీంకు, మరి Prime9 News వారికి, మరి మేడం గారికి, మరి వారి టీముకు, మరి వీరందరికీ కూడా మా మెదక్ జిల్లా ప్రజల తరఫున, మా వెంకటాపూర్ గ్రామ ప్రజల తరఫున కూడా ఆ వీర వెంకట సత్యనారాయణ స్వామి మీ ఛానల్ కూడా దినదిన అభివృద్ధి చెందాలని, మా గ్రామం కూడా అదేవిధంగా అభివృద్ధి చెందాలని మా గ్రామ ప్రజల తరఫున కూడా Prime nine news channel వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ టీం అందరికి కూడా చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాం.